కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాలం, ప్రకృతి, దేవుడి దయ, అలాంటి ప్రకృతిని కూడా అపోజిషన్ పార్టీలు కాంగ్రెస్ వస్తే కాలం లేదు, వర్షం రాదు అని విమర్శించారు. ఈ ప్రశ్న చాలాసార్లు పత్రికా మిత్రులు కూడా అడిగారు. ఆ రోజు కూడా చెప్పాం, కాలం వాళ్ళకు సమాధానం చెప్తుందని. ఈ రోజు కూడా చెప్తున్నాం, సమాధానం చెప్పింది 24 గంటల కాలం. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా 31,000 కోట్లతోని రైతు రుణమాఫీ జరిగిందంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఘనత, కేవలం రైతు ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని విమర్శించిన పార్టీలు ఈ రోజు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సిందిగా మేము వాళ్ళకు సవాల్ విసురుతున్నాం. ఏమని మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడాలని చెప్పి సవాల్ విసురుతున్నాం. మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి, కానీ మళ్ళొక్కసారి మా ధర్పల్లి మండలం మీద ప్రత్యేక ప్రేమ చూపిస్తున్న ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు సార్.
ఇలా రామడుగు ప్రాజెక్టు మీద నిలబడ్డాం. ఇది మనకు మన కాన్స్టిట్యున్సీకి ఒక అంటే సెంటర్లో ఉంటుంది, ఒక నడిబొడ్డు లాంటిది. ఈ ప్రాజెక్ట్ ఇలా మొత్తం నీళ్ళతో నిండిపోయి, ఇది ఒకటే కాదు, ఇవాళ నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి దగ్గర దగ్గర 300 చెరువులు ఉన్నాయి మనకు, చిన్నవి పెద్ద అంటే 300 చెరువులు నిండా నిండినాయి, అలుగులు వెళ్ళినాయి. ఇవాళ అన్ని చెక్ డ్యాములు నిండినాయి, అన్ని వాగులు పొంగి పొరుతున్నాయి. సో అయితే ఏంటంటే మనకు ఆ దేవుడు కరుణించింది ఏంటంటే నిండడం కాకుండా ఇవాళ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు.
కొద్ది కొద్దిగా ఆస్తి నష్టం జరిగింది. ఏడ ఛాన్స్ దొరుకుతుందో ఏడ ఏడుద్దాం అనేటోళ్ళకు కొడిగుడ్డు ఈకలు పెట్టోళ్ళు తయారైంది కాదు. ఇప్పుడు వాన పడకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వాన పడది. అరే వాన పడడికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అంటే ఇట్లా రకరకాల అంటే ఇక ఏదో ఛాన్స్ దొరికితే ఏడుద్దాం అనేది కానీ వాళ్ళ ఏడుపో ఏందో కానీ మళ్ళీ అంటే ఇవాళ దేవుడు కరుణించి మనకు ఇలా సస్యశ్యామలంగా నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో మన జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా చిన్న ఇప్పుడు మనకు నిజాం సాగర్ కూడా ఇవాళ నిండిపోతుంది, టేలెంట్కి వచ్చింది అది. అంటే ఒక 1 TMC గేట్లు కూడా ఓవర్ఫ్లో అవుతుంది, అంటే ఇంకా నిండలే కానీ నిండిపోతుంది. ఇక మన పోచంపాడు ఓవర్ఫ్లో అయిపోయింది, పోచారం ప్రాజెక్టు, మనది రామడుగు ప్రాజెక్టు అన్నీ కూడా మొత్తం జిల్లాలో ఉన్న అన్ని ప్రాజెక్టులు ఇవాళ కలకలలాడుతూ ఉన్నాయి. దేవాలయాన్ని పూజలు జరుపుకొని అక్కడ మనము కొబ్బరికాయ కొట్టి మరి గంగమ్మ తల్లికి కృతజ్ఞతగా తెప్ప వదిలేయడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతోని మీరందరూ కూడా బాగుండాలి, మన రైతులందరూ బాగుండాలి. ఆ గంగమ్మ తల్లి దయతో మరి పంటలు నిండుగా 2 పంటలు పండి అందరు కూడా పాడి పంటలతోని సుఖశాంతులతోని ఆయుష్ ఆరోగ్యాలతోని మరి అందరు కూడా బాగుండాలి మన నియోజకవర్గం ప్రజలని చెప్పి కోరుకుంటూ ఇవాళ తెప్ప వదలడం జరిగింది. అయితే గత 3-4 రోజుల నుండి నిజంగానే వాతావరణం అలర్ట్గా, వాతావరణ శాఖ వాళ్ళు అలర్ట్ చేయడం వల్ల మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం మొత్తం మీరు చూసారు. ముఖ్యమంత్రి గారు కూడా ఖమ్మం పోయారు, తర్వాత రాత్రి అక్కడనే ఉండి మళ్ళీ తెల్లారి మహబూబాబాద్ పోవడము. అంటే ఇంత వార్ ఫుట్లో యాక్షన్ ఎవరు ముఖ్యమంత్రి ఒక రాత్రి రాత్రి పోయి ఒక జిల్లాలో ఉండి అక్కడ 2 రోజులు పర్యవేక్షించి అందరి మంత్రులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ కూడా మన దగ్గర కూడా నేను ఇక్కడ లేకపోయినా అంటే నేను మొత్తం అందరితోని అధికారులతో ఆడివారితో మళ్ళీ ఇరిగేషన్ అధికారులతో అందరితో మాట్లాడి మనము ప్రతి 3-4 గంటలకు ఒకసారి మొత్తం రివ్యూ చేసుకుంటూ మనం ఒక 2 ఇక్కడ మన రోడ్లు కూడా అయిపోతే కూడా అది ఎమర్జెన్సీ 24 గంటల్లోనే రిపేర్ చేయించినాం.